వింటే నారి ఆధునికపు అల్లూరి, ఉద్యమం పొంగిన గోదారి, ఉద్యమాల బాటసారి. ఆదివాసీ వింటే నారి ఆధునికపు అల్లూరి, ఉప్పొంగిన గోదారి, ఉద్యమాల బాటసారి. కొమరం భీముగ మారి ఆయుధాలను మెత్తగా నూరి, కొమరం భీముగ మారి ఆయుధాలను మెత్తగా నూరి, ఎక్కుబెట్ట విల్లంబులా, ఎక్కుబెట్ట విల్లంబుల మాయు గద్దరన్న బాంబులా. అదేవిధంగా కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు గద్దరన్న ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నించే తత్వం గద్దరన్నది. ఆ ప్రశ్నించే తత్వాన్ని నాకు ప్రశ్నిస్తావా అని కొందరు పడని నాయకులు ఆయనను నక్సలైట్ అని ముద్ర. దండాలో మా తల్లి అడవికి దండాలో, అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో. అడవి చల్లాగుంటే అన్నానికి కొదువే లేదు, అడవి చల్లాగుంటే అన్నానికి కొదువే లేదు. పంటాలింటికొస్తే పండుగ చేద్దామే తల్లి, పంటాలింటికొస్తే పండుగ చేద్దామే తల్లి. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో, అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో. అడవి ఏమిచ్చింది మనకు అనేది గద్దరన్న చెప్పిండు. అంటే ఇది ఎవరికి ఇబ్బంది లేదు. ఇప్పుడు నదుల మీద సంపద మీద దోచుకొని తినేటోళ్లకు ప్రశ్నిస్తే తప్పు. ఇప్పుడు చిన్న పిల్లలు మొగోడు పుడితే నీకు మొగోడు పుట్టినరా నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి ఆడపిల్ల పుట్టేనాని, ఓ లచ్చ గుమ్మాడి నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి ఆడపిల్ల పుట్టేనాని, ఓ లచ్చ గుమ్మాడి అత్త తొంగి చూడలేదు, ఓ లచ్చ గుమ్మాడి మొగడు ముద్దాడలేదు, ఓ లచ్చ గుమ్మాడి అత్త తొంగి చూడలేదు, ఓ లచ్చ గుమ్మాడి మొగడు ముద్దాడలేదు, ఓ లచ్చ గుమ్మాడి. అంటే అంత సేదైపోయింది.
బిడ్డ అంటే అంత చిన్నతనం. ఆ తల్లి మనలాగన్నది ప్రపంచాన్ని నిలబెట్టింది. ఆ ఆడదే లేకపోతే ఈ ప్రపంచం అంతా ఓడది. అట్లా ప్రశ్నిస్తాడు గద్దరన్న. చివరికి చిరిగిపోయిన నా ధోతిని ఎవరు కట్టుకుంటారు? నా చేతులున్న కర్రతోని ఎవరు సాము చేస్తారు? మూగబోయిన గొంతులా ఎవరు జీవం పోస్తారు అని చివరిగా ఆయన రాసుకున్న పాట. ఆ రోజు కాలజ్ఞానం చెప్పే వ్యక్తులు పోతులూరి వీరబ్రహ్మేశ్వర స్వామి ఎవరు నాకు తెలియదు, ఆయన ప్రతిదీ చెప్తాడు. అట్లనే మేధావులు వాళ్ళది వాళ్ళకు తెలుస్తుంది, వాళ్ళది వాళ్ళు ఏం చేయాలనేది నిర్ణయించుకుంటారు. అది ఆ నిర్ణయమే గద్దరన్న చివరి పాటగా మిగిలింది. ఎప్పుడు రాయలే గద్దరన్న, అప్పుడు ఎందుకు రాసిండు అంటే ఆయన కాల జ్ఞాని, ఆయన పాటల జ్ఞాని, ఆయన జీవిత జ్ఞాని. మరణం అనేది కూడా ఆయనకు తెలిసిపోయింది. అంతటి గొప్ప వ్యక్తి. ఆయన ఎన్ని చేసినా ఏది చేసినా మన కోసం తప్ప, మనకు జరుగుతున్న నష్టం తప్ప, ఆయన వెనక కోటలు కాదు, ఆయన వెనక బిల్డింగ్లు కాదు, ఆయన వెనక భూములు కాదు, ఆయన వెనక ఫామ్ హౌజులు లేవు. కాబట్టి నిస్వార్థంగా.